Neethi Kathalu TV.
రావులపాలెం చేపల కూర. గోదావరి గట్టునున్న రాంపురం అనే ఒక పల్లెటూరిలో మల్లేశం, గంగమ్మ అనే దంపతులుండేవారు. మల్లేశం వయసు 40 ఏళ్లు. గంగమ్మ కూడా ఇంచుమించు అదే వయసు. వాళ్ళిద్దరూ కష్టజీవులే కాని తిండి విషయంలో మాత్రం చాలా ఆశాపోతులు. ఎవరికీ పెట్టరు, ఎవరైనా అడిగితే లేదని ముఖం మీద చెప్పేస్తారు. ముఖ్యంగా మల్లేశంకి చేపల కూరంటే ప్రాణం. ఒకరోజు సంతలో దొరికిన ఒక పెద్ద కొరమీను చేపను చూసి మల్లేశం మనసు పారేసుకున్నాడు. దాన్ని ఎలాగైనా ఇంటికి తీసుకెళ్లి గంగమ్మతో గుమగుమలాడే పులుసు పెట్టించుకుని తలుపులు వేసుకుని ఒక్కడే తినాలని నిర్ణయించుకున్నాడు. మల్లేశం సంత నుండి ఉత్సాహంగా ఇంటికొచ్చి,
గంగమ్మా, ఓ గంగమ్మా, తలుపు దీవే.
అబ్బబ్బబ్బా, వస్తున్నానుండండి, ఎందుకంత హడావడి, ఎవరైనా తరుముకొస్తున్నారా ఏంటి? గంగమ్మ తలుపు తీస్తుంది. మల్లేశం వేగంగా లోపలికొచ్చి చుట్టూ చూసి వెంటనే తలుపు కడియ పెట్టేశాడు. ఇదేంటండి పట్టపగలే తలుపులు వేసేస్తున్నారు, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? మల్లేశం గొంతు తగ్గించి,
ఎవరూ చూడకూడదనే ఏస్తున్నానే పిచ్చిదానా. ఈరోజు నేనేం తెచ్చానో తెలిస్తే ఊరంతా మన ఇంటి ముందు బారులు దేరతారు.
ఏంటండి అది, బంగారమా వజ్రాలా?
అంతకంటే ఎక్కువే. ఇదిగో చూడు.
అందులో ఒక పెద్ద కొరమీను చేప, తాజా కూరగాయలు ఉన్నాయి. గంగమ్మ కళ్ళు పెద్దవి చేసి, అమ్మ బాబోయ్, ఎంత పెద్ద చేపండి ఇది, కొరమీను కదూ, బ్రతికిందా?
అవునే, సంతలో అందరూ దీనికోసమే పోటీ పడ్డారు. కానీ నేను ఆ సాంబయ్య గాడి కంటే ఒక రూపాయి ఎక్కువిచ్చి దక్కించుకున్నాను. ఇది మన adrustam. ఈరోజు దీన్ని మనం మాత్రమే తినాలి. ఒక్క ముక్క కూడా బయటికి పోకూడదు.
నిజమేనండి, దీని రుచి అద్భుతంగా ఉంటుంది. చింతపండు పులుసు పెట్టి అందులో కాస్తంత బెల్లం ముక్క వేసి ఆ ఆవకాయ నూనెతో వండితే అబ్బబ్బబ్బబ్బా, వాసనకి కడుపు నిండిపోతుంది.
నువ్వు ఊహల్లోనే ఉండిపోబాకు, పని మొదలుపెట్టు. కానీ ఒక షరతు, వండేటప్పుడు వాసన బయటికి రాకూడదు. ఆ పక్కనున్న సుబ్బాయమ్మ ముక్కు రాబందు ముక్కు లాంటిది. వాసన పసిగట్టిందంటే చాలు గిన్నెబట్టుకుని ఏం కూరొండుకున్నారు మల్లేశం అంటూ వచ్చేసుద్ది.
మీరేం భయపడకండి, నేను వంటింటి కిటికీలు తలుపులు అన్నీ మూసేస్తాను. పొగగొట్టం మీద తడి గోన సంచి కప్పుతాను. వాసన మన ఇల్లు దాటి బయటికి వెళ్ళదు.
శభాష్, అయితేగా నువ్వు. నేనెళ్ళి స్నానం చేసి వస్తాను, నాకు అసలే ఆకలి దొరివేస్తుంది.
సరేనండి, మీరు వచ్చేసరికి కూర మరుగుతూ ఉంటుంది. కానీ మరి ఇంత పెద్ద చాప కదా, ఒక్క పూటలో అయిపోతుందా?
ఒక్క పూటలో అవ్వకపోతే రాత్రికి తిందాం, రేపొద్దునికి తిందాం. పాడైపోద్దే ఏంటి? ఉప్పు కారం దట్టించి బాగా ఉండు, 2 రోజులు నిలువుండిద్ది.
అలాగేనండి, మీరు వెళ్ళి రండి అని చాపను తీసుకుని వంటింట్లోకెళ్ళింది. గంగమ్మ కిటికీలన్నీ మూసేసి చాపని శుభ్రం చేసి మట్టి కుండలో వేసింది. చింతపండు పులుసు, కారం, మసాలా దట్టించింది. పొయ్యి మీద కుండ పెట్టింది. కూర ఉడుకుతుంటే ఆ వచ్చే వాసన ఇల్లంతా వ్యాపించింది. గంగమ్మకు ఆ వాసన ఆపుకోవడం కష్టంగా ఉంది. కాని భయం వేసింది, ఎక్కడ బయటకు వెళ్తుందోనని. గంగమ్మ కూర కలుపుతూ తనలో తాను, అబ్బబ్బబ్బ, ఏం వాసన, ఏం వాసన! ఈ మల్లేశం గారికి ఎంత అదృష్టమో, ఎంత మంచి చేప దొరికింది. కాని ఈ వాసన తలుపుల సందుల్లో నుండి ఎక్కడ బయటకు పోతుందో. మల్లేశం స్నానం చేసి వంటింట్లోకి తొంగి చూశాడు.
ఏమే గంగమ్మ, అయిందా? నా ముక్కుకి వాసన తగులుతుంది, బయటకొస్తుందేమో చూడు.
లేదండి, నేనన్నీ మూసేశాను. కాని కూర మాత్రం అద్భుతంగా వచ్చింది. ముక్క ఉడికిందో లేదో చూడనా?
చూడు చూడు, కాని గట్టిగా చప్పుడు చేయకు.
గంగమ్మ ఒక చిన్న ముక్క నోట్లో వేసుకుని, అద్భుతమండి, ఉప్పు కారం అన్నీ సరిపోయాయి, పులుపు కూడా తగిలింది. ఇంకొక 5 నిమిషాలు ఉంచితే నూనె పైకి తేలుతుంది.
తొందరగా కానివ్వు, నా కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి. నేనెళ్ళి విస్తలు సిద్ధం చేస్తాను.
ఇంతలో బయట నుండి తలుపు తట్టిన శబ్దం వినిపించింది. ఎవరండి అది ఈ సమయంలో?
నాకేం తెలుసు, ఆ సుబ్బాయమ్మ అయ్యుంటది. గంగమ్మ, కూరకుండా దించు, పొయ్యి ఆరిపోయి.
అయ్యో, కూర ఇంకా మరుగుతోంది, ఇప్పుడు దించితే పచ్చి వాసన వస్తుంది.
పచ్చివాసన వచ్చినా పర్లేదు, పక్క వాళ్ళు రాకుండా ఉంటారు. ముందు పొయ్యి ఆర్పేయి.
మల్లేశం మెల్లగా వెళ్లి తలుపు దగ్గర నిలబడ్డాడు.
ఎవరది? నేనే బావా, ఎంకన్నని. పక్కో నుండి వస్తూ ఇటు వచ్చాను. కాస్త దాహం వేస్తుంది, మంచినీళ్ళుంటే ఇవ్వు.
మల్లేశం గంగమ్మతో రహస్యంగా,
మా బామ్మర్ది వెంకన్నగాడు ఈడొస్తే ఇప్పట్లో బోడు. కూరవాసన చూశాడంటే కుండ ఖాళీ చేసేదాకా కదలడు. ఏం చెయ్యాలి?
వాడికి ముక్కు వాసన ఎక్కువలే, వంటగదిలోకి రాకుండా చూడండి. మల్లేశం గట్టిగా,
వస్తున్నా బావా, గంగమ్మ స్నానం చేస్తుంది, నేను బట్టలు మార్చుకుంటున్నాను, ఒక నిమిషం ఉండు.
ఏమండి, కుండ ఎక్కడ దాచాలి? వంటగదిలో ఉంటే వాసన వస్తుంది.
ఆ మంచం కింద పెట్టు. లేదు లేదు, అటక మీద పెట్టు. వద్దులే, అక్కడ బిల్లుంటుంది. మన బట్టల పెట్టె పక్కన ఓ మూల గొంగలు గప్పి పెట్టు, వాసన రాదు.
వేడి వేడి కుండండి, గొంగలి కాలిపోతుందేమో.
చేపల కూర కంటే గొంగలు ఎక్కువ కాదుగా, ముందు దాచు.
గంగమ్మ కంగారుగా వేడి కుండను తీసుకుని పడక గదిలో మూలపెట్టి దానిమీద ఒక పాత బుట్ట బోర్లించి దానిమీద మల్లేశం పాత గొంగలి కప్పేసింది. మల్లేశం వెళ్లి తలుపు తీశాడు. వెంకన్న లోపలికొచ్చాడు. మల్లేశం ముఖంలో నవ్వులేదు, కాని నటిస్తున్నాడు. గంగమ్మ వంటింట్లో ఏమీ లేనట్టు ఖాళీ పాత్రలు సర్దుతోంది.
ఏంటి బావా తలుపు తీయడానికి ఎంతసేపు చేశావు? అబ్బా, ఇదేం వాసన, ఇల్లంతా గుమగుమలాడుతుంది.
వాసన? ఏం వాసన బావా? నాకేం రావట్లేదే. అదేంటి బావా, చేపల పులుసు వాసన స్పష్టంగా తెలుస్తుంది, కొర్రమేను గదూ.
గంగమ్మ బయటకొచ్చి, అయ్యో అన్నయ్య వచ్చావా? చేపల కూర మన ఇంట్లో ఎక్కడిది? ఆ పక్కన సుబ్బమ్మమ్మ గారు వండుతున్నారులే, ఆ వాసన గాలికిటొచ్చిందేమో.
అవునా, నాకు మాత్రం ఇక్కడి నుంచే వస్తున్నట్టుంది. సర్లే, ఆకలి దంచేస్తాను చెల్లి, భోజనానికి ఏముంది? భోజనమా? అయ్యో బావా, ఈరోజు గంగమ్మ కొంట్లో బాగోలేదు, వంట చేయలా. ఏదో పచ్చడి మెతుకులున్నాయి, అవి తింటావా? పచ్చడా? ఈ వాసన మధ్య పచ్చడి తినాలా? సర్లే, కడుపు నిండాలిగా, వడ్డించు చెల్లి.
అలాగేనన్నయ్య, కూర్చో. వెంకన్న అరుగు మీద కూర్చున్నాడు. అన్నం గోంగూర పచ్చడి వడ్డించింది. మల్లేశం ఎదురుగా కూర్చుని వెంకన్న ఎప్పుడు వెళ్తాడా అని ఎదురుచూస్తున్నాడు.
పచ్చడి బావుంది గాని ఆ చేపల వాసన మాత్రం నన్ను ఊరిస్తుంది బావా. సుబ్బయ్యమ్మ గారిని అడిగి కాస్త కూర తెప్పించకూడదా? వద్దు బావా, ఆవిడసలే గయ్యాలి, అడిగితే తిట్టుద్ది. నువ్వు తిను, తొందరగా తిను, నీ ఊర్లో పనులున్నాయన్నావుగా. పనులు రేపు చూసుకోవచ్చులే, ఈరోజు ఇక్కడే పడుకుంటాను. చాలా రోజులైంది మా చెల్లెలతో మాట్లాడి.
మల్లేశం గుండె జారిపోయినట్టు,
పడుకుంటావా ఈ రాత్రికా? అవును. ఎందుకు బావా, వద్దంటావా?
అయ్యో వద్దనడానికి మీ ఇల్లు కాదా అన్నయ్య? ఏమండి ఇప్పుడెలా? ఆ కుండ గదిలో ఉంది, రాత్రంతా ఉంటే వాసన పట్టేస్తుంది.
ఏం చేద్దాం? ఆన్ని పంపించే మార్గం చూడాలి, లేదా వాడిని నిద్రపోయాక మనం తినాలి.
వెంకన్న భోజనం చేసి అరుగు మీద నడుం వాల్చాడు. మల్లేశం గంగమ్మ లోపల గుసగుసలాడుకుంటున్నారు. కూర కుండ మూల గొంగలి కింద ఉడికిపోయింది. వేడికి ఆ గదిలో వాసన మరింత ఎక్కువైంది. మల్లేశం ఆకలితో నకనకలాడుతున్నాడు. ఇంతలో వారి పెంపుడు పిల్లి వాసన పసిగట్టింది.
గంగమ్మ, ఆ పిల్లిని చూడు, గదివైపు వెళ్తుంది, దాన్ని బయటకు దోలు.
శేష్ పోవే, అవతలికి పో. పిల్లిని అదిలిచ్చింది. ఏమండి, వెంకన్నయ్య నిద్రపోయాడా?
గుర్రు పెడుతున్నాడు గాని గాఢ నిద్ర కాదేమో, కాసేపు ఆగుదాం.
నా కడుపులో ఆకలి మండుతోంది. ఆ కూర చల్లారిపోతే రుచి పోతుందండి.
రుచిపోయినా పర్లేదు, వెంకన్నకి దక్కకూడదు, అదే నా పంతం. ఏంటా శబ్దం?
గంగమ్మ పరిగెత్తుకుంటూ గదిలోకి వెళ్ళి, అయ్యో అయ్యో నా కర్మ. మల్లేశం వెంటనే వెళ్ళి,
ఏమైంది గంగమ్మ?
చూడండి, ఆ పిల్లి కుండ కుండ పోర్లించింది. నేల మీద ఎర్రటి చేపల పులుసు ఒలికిపోయింది. చాప ముక్కలు అక్కడక్కడ పడున్నాయి. పిల్లి ఒక పెద్ద ముక్క నోట ఖర్చుకుని కిటికీలో నుండి పారిపోయింది.
ఓరి దేవుడో, నా కొర్రమేను, నా 5 రూపాయల చేప మట్టి పాలైందే, పిల్లి పాలైపోయిందే.
వెంకన్న నిద్రలేచి కళ్ళు నులుముకుంటూ లోపలికొచ్చాడు.
ఏమైంది బావా, ఏంటా గోలా? అరే, ఇక్కడ చేపల కూరలికిపోయిందేంటి? ఏం చెప్పనులే బావా, మా కర్మ కాకపోతే.
ఓహో, ఇదా సంగతి. ఇంట్లో చేపల కూర వండుకొని లేదని చెప్పి దాచావా? ఆ పిల్లి దేవుళ్ళ వచ్చి మీ నాటకం బయట పెట్టింది.
గంగమ్మ సిగ్గుతో తలదించుకుని, అన్నయ్య, అది ఆయన.
నువ్వు చెప్పక్కర్లేదులే చెల్లి, బావ పిసినారితనం ఆశబోత్తనం నాకు తెలీదా? నలుగురితో పంచుకుంటే తగ్గేదేముంది? ఇప్పుడేమైంది? అటు నాకు లేదు, ఇటు మీకు లేదు, నేలపాలైంది.
మల్లేశం నేల మీద పడ్డ కూర వైపు చూస్తూ,
కనీసం ఆ మిగిలిన మొక్కలైనా. చిచ్చి, మట్టిలో కలిసిన అన్నం తినకూడదు బావా. ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకో. అతిథి దేవుడితో సమానం అంటారు. ఇంటికొచ్చినాడికి పెట్టకుండా దాచుకుంటే ఇదిగో ఇట్లాగే దక్కకుండా పోద్ది.
మల్లేశం నేల మీద కూలబడిపోయాడు. ఆకలి, బాధ, అవమానం అన్నీ కలిసి అతన్ని ఉక్కిరిబిక్కిరి చేశాయి. గంగమ్మ ఇల్లు శుభ్రం చేయడం మొదలుపెట్టింది. వాసన మాత్రం ఇంకా అలాగే ఉంది. కాని తినడానికి ఏమీ లేదు. గంగమ్మ నేల తుడుస్తూ, ఏవండి, లేవండి, జరిగిందేదో జరిగింది. వెంకన్నన్నయ్య చెప్పింది నిజమే, మనం తప్పు చేశాము.
అవును గంగమ్మ, ఆశ ఎక్కువైంది. ఆ పిల్లి తిన్నది చేపను కాదు, నా గర్వాన్ని. సర్లే బావా, బాధపడకు. నా దగ్గర చద్దన్నం మూటుంది, అందులో మా ఆవిడ చేసిన మాగాయ పచ్చడుంది, అందరం కలిసి తిందాన్రా. నన్ను క్షమించావా బావా? నేను నిన్ను మోసం చేశానుగా. అయ్యో, బంధువుల మధ్య కోపాలుండవు బావా. గుణపాఠం నేర్చుకుంటే అంతే చాలు. ముందురా, ఆకలేస్తుంది.
గంగమ్మ కళ్ళనీళ్లతో, అన్నయ్య, నువ్వెంత మంచివాడివి, మేం మాత్రం.
ఊరుకో చెల్లి, పంచుకుంటే పెరిగేది ప్రేమ ఒక్కటే. ఈరోజు మాగాయి తిన్నాంగా, రేపు మల్లేశం బావ మళ్ళీ సంతకెళ్ళి ఇంకో పెద్ద చేప తెస్తాడులే. అప్పుడు అందరం కలిసి తలుపులు తీసి మరీ తిందాం. ఏమంటావు బావా? తప్పకుండా బావా, రేపు సంతలో దొరికే పెద్ద చేప మందే. ఈసారి ఊరందరిని పిలుద్దాం. దాచను, మోసం చేయను.
అమ్మయ్య, ఇప్పటికైనా మీకు జ్ఞానోదయం అయింది, అది చాలు. అలా ముగ్గురు కలిసి అరుగు మీద కూర్చొని వెంకన్న తెచ్చిన చద్దన్నం, మాగాయ పచ్చడి తృప్తిగా తిన్నారు. ఆ పూట వారికి చేపల కూర లేకపోయినా పంచుకుని తిన్న ఆనందం మాత్రం దక్కింది. కథలోని నీతేంటంటే, అత్యాస, స్వార్థం మనిషిని ఇబ్బందుల్లోకి నెడతాయి. ఉన్నది నలుగురితో పంచుకుని తినడంలోనే నిజమైన ఆనందం, తృప్తి ఉంటాయి. దాచుకున్నది ఎవరికీ దక్కకుండా పోతుంది. పంచుకున్నది ప్రేమను పెంచుతుంది. కొండల మీద నుండి వీచే చలిగాలికి చెట్లు కూడా వణుకుతున్నాయా అన్నట్టుంది. తెల్లవారుజామున కురిసిన మంచుకు గడ్డి పరకలన్నీ గాజు ముక్కల్లా మెరుస్తున్నాయి. ఊరి జనం ఇళ్లలో నుండి బయటికి రావడానికే భయపడుతున్నారు. కాని గొర్రెల కాపరి కొమురయ్య అప్పుడే తన గొంగల్ని భుజం మీద సర్దుకుంటూ గొర్రెల దొడ్డివైపు నడవడానికని సిద్ధమయ్యాడు. అతని భార్య శాంతమ్మ పొయ్యి దగ్గర నిప్పు రాజేస్తూ భర్త తీరుకు లోలోపలే మదన పడుతోంది. పొయ్యి ఊదుతూ దగ్గుతూ, ఏవండి, మళ్ళీ బయలుదేరారా? ఈ పొగ మంచులో కనీసం ఎదురుగా ఉన్న చెట్టు కూడా కనబడట్లేదు. కర్ర చేతికి తీసుకుంటూ
గొర్రెలకి మంచు లేదు, ఎండ లేదు. వాటి పొట్ట నిండాలి, నేను పోవాలి.
ఆందోళనగా, మీకేం తెలీదా? ఇది మామూలు చలి కాదండి, గాలి సూదుల్లా గుచ్చుకుంటోంది. నిన్న పొరిగింటి లచ్చవ్వ చెప్పింది, వాళ్ళ మేక ఒకటి రాత్రికి రాత్రే చలికి బిర్ర బిగుసుకుపోయిందంట. గర్వంగా నవ్వి,
వాళ్ళవి మేకలు, నాయి గొర్రెలు. నా గొర్రెలు కొండలో తిరిగేయి, ఉక్కులాంటివి. ఈ మాత్రం చలిని తట్టుకోలేవా ఏంటి? నా పెంపకం గురించి తక్కువ అంచనా వేశావా?
అయ్యో, మీ పెంపకాన్ని నేనెందుకు తక్కువ చేస్తానండి? కాని కాలం మన చేతిలో లేదు కదా. ఆ జీవాలు నోరు లేనివి, వాటి బాధ మనం చూడాలి.
నాకు తెలుసులే, వాటిని ఎట్టా చూసుకోవాలో బాగా తెలుసు. నువ్వు పొయ్యి ముందు కూర్చొని కబుర్లు చెప్పడం కాదు, నాకు కాస్త గంజుంటే పట్టుకురా.
శాంతమ్మ చేతులు నలుపుకుంటూ, నాదో చిన్న మాట వినండి. ఈ ఒక్క పూట వాటిని బయటికి తోలకుండా ఆ దొడ్డిలోనే ఉంచి కాస్త ఎండు కట్టి వేయండి.
దొడ్లో ఉంచడానికా? గొర్రెల్ని దొడ్లో ఉంచితే అవి గొర్రెలవవు, కుందేళ్ళవుతాయి. వాటిని బయట గాలి తగిలేలా చెయ్యాలి, అవి నడవాలి, అప్పుడే ఒంటికి సత్తువ.
మీ మొండితనం కాకపోతే సరేలే, కనీసం ఆ కొండల వైపు తోలుకుపోకండి. ఊరి చివర మన పెద్ద రైతు భూమయ్య గారున్నారు కదా.
ఆపు, ఆడి పేరు నా దగ్గర ఎత్తబాకు. ఆ గర్వబోతు భూమయ్య పేరు ఎత్తకు నా ముందు.
గర్వపోతైతే మనకేంటండి, ఆయన ధాన్యాగారం చాలా పెద్దది. దాని పక్కనే ఖాళీగా పెద్ద పశువుల కొట్టం ఉంది. ఈ ఒక్క పూట మీ గొర్రెలను అందులో ఉంచమని అడిగితే కాదంటారా? కొమురయ్య మీసం మెలేస్తూ,
నేనా? నేను పోయి ఆన్ని సహాయం అడగాల? ఆ నన్ను చూసి ఎగతాళిగా నవ్వుతాడు. ఏం కొమరయ్యా, నీ గొర్రెలకు నా దొడ్డిగతి పట్టిందా అంటాడు. నా పరువు పోయిద్ది.
మనిషి పరువు కంటే ఆ జీవాల ప్రాణం ముఖ్యమండి.
నా గొర్రెల ప్రాణాలకేమీ కాదు, వాటిని కాపాడుకునే శక్తి నాకుంది. ఆడి దయాదాక్షిణ్యాలు నాకు అక్కర్లా. ఇంక నువ్వు నోరు మూసుకొని గంజి తెస్తావో దేవో చెప్పు.
నిట్టూరుస్తూ, నా కర్మ, తెస్తానుండండి. కాని జాగ్రత్త, మీ మొండితనం ఆ నోరులేని జీవాల కొంప ముంచేలా ఉంది. కొమరయ్య గొర్రెలను మంచులోకి తోలుకుంటూ వెళ్ళిపోయాడు. శాంతమ్మకు మనసు మనసులో లేదు. నీళ్ల బిందె పట్టుకుని ఊరి బావి దగ్గరకు నడిచింది. అక్కడ అప్పటికే పొరిగింటి లచ్చవ్వ, పార్వతమ్మ చలికి వణుకుతూ నీళ్లు తోడుకుంటూ ఉన్నారు. లచ్చవ్వ చేతులు ఊదుకుంటూ, వచ్చావా శాంతమ్మ? ఏంటే మీ ఆయన గారు అప్పుడే గొర్రెలను తోలుకుపోయినట్టున్నారు. అవునే లచ్చవ్వ, నా నోరు నొప్పులు పుట్టేదాకా చెప్పాను ఈ చలిలో వద్దు అని. మీ ఆయనకు కొంచెం గర్వం ఎక్కువనే అంటారు ఊళ్ళో. మొన్న మా ఆయన కూడా అంటున్నాడు, ఊర్లో గొర్రెల కాపర్లందరూ తమ గొర్రెలను ఊరి పొలిమేరల్లో ఉన్న పాత సత్రంలో ఉంచుతుంటే కొమరయ్య ఒక్కడే కొండల వైపు పోతున్నాడు అని. ఆశ్చర్యంగా, నిజమా? అందరూ సత్రంలో ఉంచుతున్నారా? ఈ మాట నా దగ్గర చెప్పనేలేదే. నీతో చెబితే నువ్వు ఆయనతో చెబుతావని. ఆయన వినడు కదా, నా గొర్రెలు వేరు నా దారి వేరు అంటాడు.
అవును, ఇందాక కూడా భూమయ్య గారి కొట్టంలో అడగమంటే నా పరువు పోతుంది అన్నాడు. పరువా? గొర్రెలు చలికి చచ్చిపోతే అప్పుడు ఏ పరువు మిగులుతుంది? ఆ భూమయ్య గర్వపోతన్నది నిజమే, కాని కట్టంలో ఉన్నవాడిని కాదనే రకం కాదు. నిన్న మా దూడకు ఒంట్లో బాగోకపోతే ఆయన దగ్గరికే పోయాం. ఆయన కసురుకున్నాడు, కాని వెంటనే వాళ్ళ పాలేరును పంపి మందిప్పించాడు. శాంతమ్మ ఆలోచనలో పడి, అలాగా, అంతేకాని మీ ఆయనలా మొండికేసి కూర్చోలేదు. గర్వం అనేది మన ఇంట్లో చూపించుకోవాలే కాని పొట్టకూటి మీద చూపించకూడదే శాంతమ్మ. వెళ్ళి మీ ఆయనకు మళ్ళీ చెప్పు, ఇప్పుడు కాకపోయినా మధ్యాహ్నమైన గొర్రెలను వెనక్కి తీసుకురమ్మని చెప్పు. నేను చెప్పగలను, ఆయన వినాలి కదా. సరేలే, నా బిందె నిండింది, నేనెళ్తాను. కొమురయ్య కొండల వైపు గొర్రెలను మేపుతున్నాడు. కాని చలిగాలి తీవ్రం కావడం మొదలైంది. మధ్యాహ్నమయ్యేసరికి ఆకాశం నల్లటి మేఘాలతో నిండిపోయి చలిగాలికి వాన కూడా తోడైంది. గొర్రెలు ఆ చలికి వానకు తట్టుకోలేక ఒకచోట గుమికూడి వనకడం మొదలుపెట్టాయి. కొమురయ్య గొర్రెలను అదిలిస్తూ,
హోయ్ హోయ్, నిలబడతారేంటి? మేయండి.
ఒక గొర్రెపిల్ల చలికి తట్టుకోలేక కింద పడిపోతుంది. కొమురయ్య దాని దగ్గరికి పరిగెత్తుకెళ్ళి,
లే లే తల్లి, ఏమైంది నీకు?
దాన్ని చేతుల్లోకి తీసుకుని తన గొంగళిలో కప్పుకోవడానికని ప్రయత్నిస్తాడు.
అబ్బా, ఎంత చల్లగా అయిపోయిందొల్లు.
మిగిలిన గొర్రెలు కూడా ఆ గాలివానకు అరవడం మొదలుపెట్టాయి. వాటిలో కొన్ని బలహీనమైనవి, ముసలివి అక్కడే కూలబడడం మొదలయ్యాయి.
అయ్యో, ఇదేంటి గాలిలా కొడుతుంది?
చుట్టూ చూస్తాడు. తలదాచుకోవడానికి ఒక్క చెట్టు కూడా సరిగ్గా లేదు.
దేవుడు, శాంతమ్మ చెప్పిందే నిజమయ్యేలా ఉందే.
ఒక పెద్ద పొట్టేలు చలికి కాళ్లు బిగుసుకుపోయి గిజగిజ తన్నుకోవడం మొదలుపెట్టింది. కొమరయ్య దాని దగ్గర మోకాళ్ల మీద కూర్చుని,
వద్దురా, కళ్ళు తెరవరా, నేనున్నానుగా.
దాన్ని లేపడానికి ప్రయత్నించి విఫలమవుతాడు. చలికి అతని చేతులు కూడా పనిచేయడం లేదు. కొమరయ్య నిస్సహాయంగా ఆకాశం వైపు చూసి,
సర్వనాశనం, నా గర్వం, నా గర్వమే నా కొంప ముంచింది.
అతను తన తప్పు తెలుసుకున్నాడు. కాని అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. కొమరయ్యకు కళ్ల నుండి నీళ్లు ఆగలేదు. మిగిలిన వాటినైనా కాపాడుకోవాలని వాటిని వెనక్కి ఊరివైపు మళ్లించాడు. సాయంత్రం వేళ కొమరయ్య మూడు గొర్రెలను భుజాన మీద వేసుకుని మిగిలిన మందను వణుకుతూ ఊర్లోకి నడుపుకొస్తున్నాడు. అతని గొంగలి మొత్తం తడిసి ముద్దయింది. అతని గర్వం, దర్పం ఆ వానలో కరిగిపోయాయి. శాంతమ్మ ఇంటి వాకిట్లోనే భయంతో ఎదురుచూస్తుంది. శాంతమ్మ పరిగెత్తుకుంటూ వచ్చి గొర్రెలను చూసి, అయ్యో అయ్యో, నేను పొద్దున్నే చెప్పానా లేదా అండి? నా మాట విన్నారా? పోయాయే, మన జీవాలు పోయాయే. కొమరయ్య ఏమీ మాట్లాడకుండా అరుగు మీద కూలబడ్డాడు. అతని కళ్ళల్లో నీళ్లు. శాంతమ్మ ఏడుస్తూ, ఇప్పుడేం చేద్దాం? మిగిలినవి కూడా రాత్రంతా వణుకుతూనే ఉన్నాయి. ఈ రాత్రికి అవి కూడా దక్కవు. బలహీనంగా,
శాంతమ్మ, భూమయ్య గారింటికి పో.
ఆశ్చర్యంగా, ఏవండి?
నేను కాదు, నువ్వెళ్ళు. నేనే మొహం పెట్టుకుని వెళ్ళను. నా గర్వం వల్ల జీవాలు పోయాయి. ఆడి ముందు నేను నిలబడలేను. నువ్వెళ్ళి నా భార్యగా కాదు, ఒక ఆడదానిగా ఆ మిగిలిన జీవాల కోసం దయ అడుగు.
శాంతమ్మ కన్నీళ్లు తుడుచుకుంటూ, సరేనండి, ఇప్పుడైనా నా మాట విన్నారు. మీరిక్కడే ఉండండి, ఈ తడి బట్టలు మార్చుకోండి, నేను పరిగెత్తుతాను. శాంతమ్మ వణుకుతూ భూమయ్య పెద్ద ఇంటి వాకిట నిలబడింది. భూమయ్య అప్పుడే ఇంట్లోకి వెళ్లబోతూ ఆమెను చూశాడు.
ఎవరది? హా, శాంతమ్మా. ఏంటి ఈ వానలో చలిలో వచ్చావు? మీ ఆయన కొమరయ్య ఎక్కడా?
శాంతమ్మ చేతులు జోడించి ఏడుస్తూ, అయ్యగారు రక్షించాలి మా గొర్రెలు. గంభీరంగా,
ఏమైంది? నేను పొద్దున్నే చూశాను వాడు కొండల వైపు తోలుకెళ్ళటం. పిచ్చోడు, వాడి గర్వానికి తగిన శాస్తి జరగాల్సిందే.
శాస్తి జరిగిందండి. 3 జీవాలు పోయాయి. మిగిలినవి కూడా ఈ రాత్రికి దక్కేలా లేవు. దయచేసి మీ పశువుల కొట్టంలో వాటికి ఒక్క రాత్రికి చోటివ్వండి, పుణ్యం ఉంటుంది. భూమయ్య ఒక్క క్షణం ఆలోచిస్తాడు.
మీ ఆయన ఎక్కడా? వాడు రాలేదేంటి? వాడికి పరువు అడ్డొచ్చిందా?
తలదించుకుని, ఆయనకు ముఖం చెల్లక రాలేదండి, నన్నే పంపించారు. పెద్దగా నవ్వి,
చివరికి నా దగ్గరికే రావాల్సొచ్చిందా? సరే, వాడి గర్వం అణిగినందుకు సంతోషం. కానీ
కానీ
నేను సాయం చేస్తాను, కానీ నాదొక షరతు.
ఏంటండి?
మీ ఆయన కొమరయ్య స్వయంగా ఇక్కడికొచ్చి నన్ను అడగాలి, నా గొర్రెల్ని కాపాడండి అని నా కాళ్ళ మీద పడాలి. అప్పుడు గాని నేను నా కొట్టం తలుపులు తీయను.
భయంతో, అయ్యో అయ్యగారు.
అంతే, ఇందులో మార్పు లేదు. మీ ఆయన పరువు కంటే మీ గొర్రెల ప్రాణాలు ఎక్కువ అనిపిస్తే ఆడొస్తాడు, లేదంటే మీ కర్మ. పో.
శాంతమ్మ ఏడుస్తూ ఇంటికి తిరిగొచ్చింది. వణుకుతున్న కొమరయ్యతో విషయం చెప్పింది. కొమరయ్య ఒక్క నిమిషం కళ్ళు మూసుకున్నాడు. చలికి వణుకుతున్న గొర్రెల అరుపులు అతనికి వినిపిస్తున్నాయి. కొమరయ్య నెమ్మదిగా లేచి నిలబడి,
ఆడు నన్ను కాళ్ళ మీద పడమన్నాడా?
అవునండి, మన కర్మ, వదిలేయండి, ఉన్నంతలో.
నా గర్వం పోతే పోయింది, నా వల్లే వాటి కష్టం వచ్చింది. పద.
ఎక్కడికి?
భూమయ్య దగ్గరికి పద.
ఇద్దరూ భూమయ్య ఇంటికి వెళ్లారు. భూమయ్య వాకిట్లోనే నిలబడున్నాడు, వీళ్ల కోసమే ఎదురు చూస్తున్నట్టు. కొమరయ్య భూమయ్య ముందు నిలబడి చేతులు జోడించి,
అయ్యగారు, భూమయ్య గారు,
భూమయ్య ఏమి పలకకుండా చూస్తాడు. కొమరయ్య గొంతు వణుకుతోంది. గర్వం, పశ్చాత్తాపం రెండూ కొట్టుకుంటున్నాయి.
నాది తప్పే. నా గర్వం వల్ల, నా తెలివి తక్కువతనం వల్ల 3 జీవాల్ని పోగొట్టుకున్నాను. దయచేసి మిగిలిన వాటినైనా కాపాడండి అయ్యా, మీ కాళ్ళు పట్టుకుంటాను.
కిందకు వంగబోతాడు. భూమయ్య కొమరయ్యను భుజం పట్టుకుని ఆపి,
ఆగు, నువ్వు నా కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు. నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు. నీ గర్వం నీ కళ్ళు కప్పింది. ఈ చలి దెబ్బకు ఆ పొర తొలగింది, అది చాలు.
అంటే
పాలేరు, ఒరే పాలేరు, ఆ పక్క కొట్టం తలుపుల్ది. కొమరయ్య గొర్రెల్ని లోపల దోలండి. లోపల ఎండుగడ్డేయించండి త్వరగా.
కొమరయ్య కృతజ్ఞతతో,
అయ్యగారు, చూడు కొమరయ్య, నేను గర్వపోతనే కావచ్చు, కానీ నేను మనిషినే. నువ్వు నా సహాయం అడగటానికి కూడా గర్వపడ్డావు. ఆ గర్వమే నీ శత్రువు, ఈ చలి కాదు.
కొమరయ్య కన్నీళ్లతో,
నిజమేనయ్యా, నా కళ్ళు తెరిపించారు మీరు.
మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేమండి. భూమయ్య నవ్వి,
సరే సరే, ముందా గొర్రెల్ని లోపలికి పంపండి. శాంతమ్మ, నువ్వు లోపలికి రా. మా ఇంట్లో వేడి గంజుంది, తాగుదురుగాని. మీ ఆయనకు కూడా పట్టుకుపో.
ఈ కథలోని నీతేంటంటే, గర్వమనేది మనిషి కళ్లకు కప్పిన పొరలాంటిది. అది రాబోయే ఆపదను చూడనివ్వదు, పక్కవారి సహాయాన్ని తీసుకొనివ్వదు. నిజమైన బలం గర్వంలో కాదు, తప్పు నొప్పుకొని అవసరమైనప్పుడు తలవంచి సహాయం అడగడంలోనే ఉంది.